నమస్తే, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. ఈరోజు కొంచెం బాధాకరమైనటువంటి ఒక షాకింగ్ న్యూస్ ఒకటి మనకి వైరల్ అవుతుంది. Amazon కంపెనీ అందరికీ తెలిసిందే, అంటే ఆల్మోస్ట్ ఉన్నటువంటి కార్పొరేట్ అన్ని కంపెనీస్లో కల్లా హైయెస్ట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి కంపెనీ ఏదైనా ఉందంటే ప్రపంచవ్యాప్తంగా ఆల్మోస్ట్ మీకు పదహారు లక్షల వరకు కూడా ఎంప్లాయీస్ ఉంటారండి. పదహారు లక్షలు అనేది చాలా చిన్న నెంబర్ కాదు, చాలా పెద్ద నెంబరు. మీరు చూస్తున్నటువంటి అదర్ కంపెనీస్ టీసీఎస్, విప్రో కానీ, ఇన్ఫోసిస్ కానీ, అదర్ కంపెనీస్ ఏవైతే గూగుల్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, యాపిల్ కంపెనీ కానీ, ఇవన్నీ కూడా జనరల్గా రెండు లక్షలు, మూడు లక్షలు, మెట్ మాక్సిమం ఫోర్ ల్యాక్స్ ఉంటుందండి, three and half lakhs, four lakhs. So పదిహేను పదహారు లక్షలు ఉన్నటువంటి ఏదైతే కంపెనీ ఉందో Amazon అనేది డెఫినెట్గా బిగ్ వర్క్ ఫోర్స్ కింద మనం చెప్పొచ్చు అండి. మనకి చాలామందికి ఎంప్లాయీస్ని, జాబ్స్ని అందించే ఒక కంపెనీ కింద మనం చెప్పుకోవచ్చు. దీనిలో జనరల్గా కార్పొరేట్ దానికి వింగ్లో పనిచేస్తున్నటువంటి కార్పొరేట్ జాబ్స్ అంటారండి. అంటే ఈ చేస్తున్నటువంటి జాబ్స్ ఎవరైతే ఉన్నారో దా దాంట్లో ఒక మూడున్నర లక్షల వరకు ఉంటారండి. అంటే ఎక్కువగా లేబర్ ఫోర్స్ కొంత ఉంటుందండి Amazonలో. కార్పొరేట్స్ అంటే జనరల్గా ఆఫీస్ వర్క్స్ అనుకోండి, రఫ్గా ఏదో మేనేజర్స్ అనో, లేకపోతే టెక్ రిలేటెడ్ అనో, లేకపోతే లీగల్ ఆస్పెక్ట్ అనో, లేకపోతే హోల్సేల్ మార్కెట్ చూసుకునే వాళ్ళు అనుకో, సమ్ ఓవరాల్గా ఆఫీస్లో ఉండి మేనేజ్ చేసి ఫోర్స్ ఏదైతే ఉంటుందో అది ఒక మూడున్నర లక్షల వరకు ఉంటుందండి రఫ్గా. దాంట్లో ఇంచుమించుకు ఒక టెన్ పర్సెంట్ అంటే ముప్పై వేల వరకు కూడా మీకు ఇంచుమించుగా జాబ్స్ని లే ఆఫ్ చేయాలనేది ట్యూస్డే మార్నింగ్ అన్న కాన్సెప్ట్తో వచ్చిందండి మనకి న్యూస్. మనకి చూసినట్లయితే Amazon వాళ్ళు అఫీషియల్గా వాళ్ళు చెప్పకపోయినా ఆల్మోస్ట్ మీకు న్యూస్ వచ్చింది. బట్ అఫీషియల్గా కూడా వాళ్ళ వెబ్సైట్లో కూడా కొంత పెట్టడం జరిగిందండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ మేనేజర్స్కి ట్రైనింగ్ ఇచ్చేయడం జరిగింది, ఎట్లాగా మెయిల్స్ ఎలా పంపించాలో, సాఫ్ట్గా పంపించాలని. అంటే ఇప్పుడు మనం ఈ వీడియో చేసే టైంకి జనరల్గా మనం ఆల్రెడీ మంగళవారం అయిపోతుందండి మనకి. బట్ వాళ్ళకి సోమవారం నైట్ నైట్ మనకు వచ్చిందండి, ట్వంటీ ఎయిట్ అంటే ఈ రోజు స్టార్ట్ అయింది న్యూస్ అనేది. సో మెయిల్స్ ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ముప్పై వేల మందికి కూడా మేనేజర్స్ మేనేజర్స్ ట్రైన్ ఇచ్చి ఎలా మెయిల్స్ పంపించాలి సాఫ్ట్గా అని. బట్ త్రీ మంత్స్ శాలరీ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేటట్టు ఇచ్చి ఇస్తూనే, it's not that ఇమీడియట్గా ఏదో మనకి ఇన్ఫోసిస్ తీసినట్టుగా అట్లా అయితే కాదు, కానీ త్రీ మంత్స్ శాలరీ ఇచ్చేటట్టుగా వాళ్ళు చేశారు. ఎక్కువగా ఎఫెక్ట్ యూఎస్, యూకే, కెనడా మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందని, ఇండియాలో కూడా పడే అవకాశం ఉంటుందండి. బట్ ఎక్కువగా మేజర్గా వచ్చి యూఎస్, యూకే, కెనడా. సో అలాగే ఇండియా కూడా ఓవరాల్గా ఈ యొక్క కార్పొరేట్ వింగ్స్ సంబంధించినటువంటి ఏదైతే వైట్ కాలర్ జాబ్ మనం చెప్పుకుంటామో ఆ కాలర్కి సంబంధించినటువంటి జాబ్స్ ఏదైతే తీయడం జరుగుతుందండి. But at the same time of course మీకు ఏదైతే కొంత వర్క్ ఫోర్స్, లేబర్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ సెషన్లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు కూడా మాకు రిక్రూట్మెంట్ తీసుకుంటామని చెప్తున్నారు. సో అది సపరేట్ మనకి ఇక్కడ చెప్తాం. సో లాజికల్గా ఆలోచించినట్లయితే ఇది డెఫినెట్గా బిగ్ Amazon కంపెనీ స్టార్ట్ అయిన ఇప్పటివరకు సింగిల్ లే ఆఫ్లో ఎంతమంది తీయడం ఫస్ట్ టైం ఇది. ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కలిపి ఒక ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేల వరకు తీశారు కానండి. బట్ టూ ఇయర్స్ స్పాన్లో మనకు తీయడం జరిగిందండి జాబ్స్ అనేవి. బట్ ఇక్కడ డెఫినెట్గా ఇది సింగిల్ స్పెల్లో ఎంతమంది తీయడం అనేది చాలా ఆశ్చర్యకరంగానే ఉందండి ఇది. సో డెఫినెట్గా దీన్ని బట్టి ఒక ఇండికేషన్ ఏంటంటే యూత్కి, స్టూడెంట్స్కి సంబంధించిన మనిషిని కాబట్టి ఎంత మీరు అప్డేటెడ్గా ఉండాలి, ఎంత స్కిల్ సెట్ ఉండాలి ఏంటి అని చెప్పి చెప్పి ఆలోచన విధానం మీరు పెంచుకోండి అంతే తప్ప అందుగురించి చెప్తున్నామండి. కొంచెం స్కిల్ సెట్ పెంచుకోండి, కొంచెం మంచి కాలేజీలో చదవండి, కొంచెం ప్రాజెక్ట్స్ అవి చేయండి అని ఎందుకు చెప్తున్నామంటే స్కిల్ ఉండాలండి. అంటే ఒకప్పుడు ఏంటంటే ఎవరైనా సరిగ్గా పని చేయకపోతే ఉద్యోగం తీసేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు అలా కాదండి, నువ్వు మంచి రీసెర్చ్ మైండ్ సెట్ లేకపోతే ఇన్నోవేటివ్ మైండ్ సెట్ లేకపోతే కొత్తవి కనిపెట్టి కొత్త చేసి ఆ మైండ్ సెట్ లేకపోతే నువ్వు అవసరం లేదని చెప్తున్నారండి. సో తీసేయడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అందులో అఫ్కోర్స్ చాలా వీడియోలో మనం చెప్తున్నట్టుగానే డెఫినెట్గా ఏఐ టూల్స్ బాగా శరవేగంగా పెరుగుతున్నాయండి. ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ మీకు చూసినట్లయితే as and date company A I companies చూసినట్లయితే యాభై ఏడు వేల వరకు కూడా ఉన్నాయండి. యాభై ఏడు వేలు అండి, కరెక్ట్గానే విన్నారు మీరు.
సో అఫ్ కోర్స్ ఇప్పుడు చాట్ జీపీటీ ఉందనుకోండి, ఓపెన్ ఏఐ వాళ్ళు మీకు చాట్ జీపీటీ ఒక ఏఐ టూల్ కింద చూస్తున్నారు, దానికి మళ్ళీ బ్యాక్ ఎండ్లో చాలా టూల్స్ పనిచేస్తాయండి. అంటే అఫ్ కోర్స్ ఒక ఇండివిజువల్ ఏఐ టూల్స్ ఎవరికాళ్ళు తయారు చేసుకుని చూస్తే లక్షల్లో ఉంటుంది. పక్కన పెడితే కంపెనీస్ పర్స్పెక్టివ్లో చూసినా కూడా యాజ్ హండ్రెడ్ ఆల్మోస్ట్ ఒక అరవై వేల వరకు కూడా ఏఐ టూల్స్ ఉన్నాయి. అలాగే ఒక పదివేల వరకు కూడా ప్రామినెంట్గా ఉన్నటువంటి టూల్స్ ఎక్కువగా వాడుతున్నామండి. ప్రతి దానికి కూడా ఒక్కొక్క టూల్ తయారు చేయడం అంటే వాళ్ళు ఆటోమేషన్ అయిపోతుంది. అంటే రిపీటెడ్గా చేసే వర్క్ ఏదైతే ఉందో అసలు మనుషులు వద్దు మాకు అని చెప్తున్నారండి. రిపీటెడ్గా వర్క్ చేసి వర్క్ ఏదైతే ఉంటుందో అలాగే ఆటోమేట్ అయిపోతున్నాయండి ఇవన్నీ కూడా. ఎక్కువగా ఆటోమేట్ అయ్యి దాంట్లో ఉద్యోగాల్లో మీకు చూసినట్లయితే హెచ్ఆర్ డిపార్ట్మెంటే పదిహేను పర్సెంట్ తీసేస్తున్నారండి. నేను ఆల్రెడీ చాలా సందర్భాల్లో చెప్తున్నాను, దయచేసి ఈ ఎంబీఏలు గింబీఏలు ఈ ఈ చెత్త చెదారంలోకి వెళ్ళకంటారా బాబు, మీ బీబీఏలోకి వీటిలోకి వెళ్ళకంటారా, ఇండియాలోని వెళ్తే ఏదైనా కొంచెం టాప్ కాలేజీలోకి వెళ్ళండి, టాప్ కాలేజీలో ఇక్కడ లేవు మీకు ఎలాగ రావు హెచ్ఈసీలు సిఈసీలు బ్యాచ్లకి, పోతే ఏదో వేరే కంట్రీ అయినా పోయి కొంచెం మంచి టాప్ కాలేజీలో చదవండి అని చెప్తున్నాను. ఎంత చెప్పినా జనాలకు అర్థం కావట్లేదు. అంటే ఇంకా పాత రోజుల్లోనే ఉన్నారండి అందరూ కూడా. సో ఇంకా అప్డేట్ అవ్వకపోతే పేరెంట్స్ అప్డేట్ అవ్వట్లేదు, స్టూడెంట్ అప్డేట్ అవ్వట్లేదు. అప్డేట్ అవ్వడం అయితే కొంచెం మనకు మీకు ఐడియా ఉంటుంది. తీసేసారు ముప్పై వేలు Amazon లో జాబులు తీయడం అనేది గొప్ప విషయం కదండి. ఏ వింగ్లో ఎంతమంది తీసారో తెలిస్తే అప్పుడు క్లారిటీ పెరుగుతుంది మీకు. సో డివైసెస్లో ఎంతమంది తీశారు, సర్వీస్లో ఎంతమంది తీశారు, Amazon వెబ్ సర్వీసెస్లో ఎంతమంది తీశారు, లేకపోతే హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతమందిని తీశారు, లేకపోతే అతను టెక్నికల్ వింగ్ నుంచి ఎంతమందిని తీశారు చూస్తే టెక్నికల్ వింగ్ నుంచి ఎక్కువ మంది నేను తీయలేదండి, బట్ మిగతా డిపార్ట్మెంట్ ఎక్కువగా సీవియర్గా ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. సో డెఫినెట్గా ఆటోమేషన్ అనేది చాలా సివియర్గా ఉందని మనం చెప్పొచ్చండి. అట్లాగే ఏ టూల్స్ వాడడం కానీ, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఏ వైపు వెళ్ళడం మళ్ళించడం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ మనీ ఎక్కువ వెళ్ళిపోతుంది, కాస్ట్ కటింగ్ కానివ్వండి, ప్రాఫిట్స్ తగ్గడం కానివ్వండి, కాంపిటీషన్ మార్కెట్ పెరగడం కానివ్వండి, లేకపోతే ట్యాక్స్ సిస్టంలో కొంచెం మార్పులు రావడం కానివ్వండి, ఇవన్నీ రకరకాల కారణాల వల్ల ఓవరాల్గా మీకు జనరల్గా IT industry ఏదైతే ఉంటుందో ఆటోమేషన్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతుంది. కాబట్టి మళ్ళీ దీంట్లో ఏంటంటే కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళకి జాబ్ ప్రాబ్లం ఉంది కదా అని మళ్ళీ ఇది ఒక కొత్త క్వశ్చన్ వేస్తూ ఉంటారు మన వాళ్ళు. ఇది కంప్యూటర్ సైన్స్ ఏం కాదండి, ఇందులో అన్ని రకాల వాళ్ళు ఉంటారండి. కంప్యూటర్ సైన్స్ లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు, అన్ని అన్ని ఆటోమొబైల్ లేదు, మెకానికల్ లేదు, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లేదు, లేకపోతేనేమో సివిల్ ఇంజనీరింగ్ అయినా లేకపోతే ఇంకోటి ఇంకోటి అయినా కాదండి. అన్ని మేనేజ్మెంట్ సెక్టర్ కావచ్చు, ఫైనాన్స్ సెక్టర్ కావచ్చు, ఈ మెడికల్ ఇండస్ట్రీ కావచ్చు, అన్ని చోట్ల ఆటోమేషన్ జరుగుద్ది, అన్ని చోట్ల టెక్నాలజీ వస్తుంది, అన్ని చోట్ల అన్ని ఇండస్ట్రీలో జాబ్ కోతలు జరుగుతాయి. ఐటీ పెద్ద ఇండస్ట్రీ కాబట్టి ఇండియాలో యాభై లక్షల మంది ఉంటారు కాబట్టి దానికి సంబంధించి ఎక్కువగా మాట్లాడుకుంటాం కాబట్టి అది మనకి ఒక న్యూస్ కింద వినపడుతుంది. మిగతా ఇండస్ట్రీస్ కూడా జాబ్ కోతలు జరుగుతాయి, బట్ అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అన్ఫార్చునేట్గా ఏంటంటే ఇండస్ట్రీలో ఏదైతే సాఫ్ట్వేర్స్ వాడతారో, ఇండస్ట్రీలో ఏదైతే ఇప్పుడు లేటెస్ట్గా వర్క్ జరుగుతుందో అవి ఎవడో చదువు కాలేజీలో ఎవడో నేర్పించట్లేదు. ఇంకా నేను సిబిఐటికి వెళ్ళినా, లేదా విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి వెళ్ళినా, శ్రీనిధి కాలేజీకి వెళ్ళినా, లేకపోతే మల్లారెడ్డికి వెళ్ళినా, మోహన్ బాబు కాలేజీకి వెళ్ళినా, నేను వెళ్ళిపోతే నాకు వచ్చేస్తుంది కదా జాబు అన్న రోజులు పోయినాయండి. మళ్ళీ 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 వంద సార్లు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అసలు కాలేజీలో రియల్ ఇండస్ట్రీలో వాడే సాఫ్ట్వేర్స్, ఇండస్ట్రీలో వాడే నాలెడ్జ్, ప్రాజెక్ట్స్, దాని తాలూకా ఎక్స్పోజరు, ఎక్స్పీరియన్స్ ఇలాంటివి ఎక్కడా కూడా కాలేజీ సిలబస్లో లేవు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వరస్ట్ అయిపోయింది ఇండియాలో. ఓపెన్గానే చెప్తున్నాం, ఓపెన్ the worst అండి. Ninety five percent of the కాలేజీలో దేనికి పరికరం స్క్రాప్ కాలేజీని. అన్ఫార్చునేట్గా మనకు స్టూడెంట్స్ ఎక్కువ అవడం వల్ల తప్పక పాపం సీట్లు రాకపోవడం వల్ల వీళ్ళు జాయిన్ అవుతున్నారు. బట్ కనీసం విడిగానే ఎక్కడైనా నేర్చుకోండి, కనీసం కాలేజీల్లో అయితే ఆ సిలబస్ లేవు. సో కొంచెం అప్డేట్ అవ్వండి. అప్డేట్ అవ్వకపోతే, ఇన్నోవేషన్ ఇన్నోవేటివ్ మైండ్ సెట్ లేకపోతే, రీసెర్చ్ మైండ్ సెట్ లేకపోతే పెరిష్ అంతే, తీసి పక్కన పెట్టేసేసి పరిస్థితి ఉందండి. అన్ని జాబుల్లోనే ఉంది. ఇది ఇది ఒకటే కాదండి. మీరు బీబీఏ చదివినంతే, ఎంబీఏ చదివినంతే, కామర్స్ చదివినంతే, లేకపోతే ఇంకోటి ఏదో చదివినంతే, ఇక్కడ డాక్టర్ చదివినంతే.
అన్ని రకాల ఫీల్డ్స్ మీద ఎఫెక్ట్ పడుతుందన్న విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అట్ the same time జాబ్లు క్రియేట్ అంటే లోయర్ స్లాబ్లో ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుందంటే లోయర్ స్లాబ్ అని చూడప్పుడు ఇండియాలో సిక్స్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ లోపున్న జాబ్స్ అన్ని సీవియర్గా ఎఫెక్ట్ పడిపోతాయి. సపరేట్గా ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఏ స్లాబ్లో ఉన్నట్టు డేంజరస్గా ఉండడం. అఫ్ కోర్స్ మిడిల్ మేనేజ్మెంట్ కూడా కొంత ఎఫెక్ట్ పడుతుందండి, జెంజెడ్జి. సో అది సపరేట్గా నేను ఎప్పుడైనా చెప్తానండి, ఏ స్లాబ్ ఉన్నవాడికి ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది ఏంటంటే సపరేట్గా వేరే వీడియోలో నేను ఎప్పుడైనా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో అట్లాగే ఇది పక్కన పెట్టినట్లయితే మనం సో ఈ Amazon లో ఇప్పుడు తీసిన ఏదైతే ఉంటుందో వాళ్ళు ఏదైతే ట్యూస్డే మార్నింగ్ అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ఇప్పుడు మార్నింగ్ అవుతుందండి, కొంచెంసేపు ఉన్న తర్వాత ఈ వీడియో నేను చేసే టైంకి. సో వాళ్ళకి మెయిల్స్ వచ్చి ఎఫెక్ట్ పడుతుంది. అన్ని రకాల కంపెనీలు తీయడం జరుగుతుందండి. ఆల్రెడీ రీసెంట్గా గూగుల్లో మిడిల్ లెవెల్లో రీసెంట్గానే తీయడం జరిగింది, అంతకుముందు ఫేస్బుక్ మెటాలో కూడా తీయడం జరిగింది, యాపిల్లో కూడా తీయడం జరిగింది, జరగనే ఉంటున్నా. బట్ ఇది బిగ్ లే ఆఫ్ లే ఆఫ్ కాబట్టి సపరేట్గా నేను వీడియో చేస్తున్నాను. సో ఎవ్రీ ఇయర్ కూడా తీయడం జరుగుతుంది. తీసుకోవడం కూడా తీసుకుంటున్నారు, ఏ జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి తీసుకున్నారు. కొంచెం బాగా స్కిల్ ఉండి బాగా ఇన్నోవేటివ్గా ఉండి లేజీగా ఉన్న పీపుల్, ఏదో కాలేజీల్లో సరదాగా ఎగ్జామ్ ముందు ఏదో బట్టి కొట్టి చదివి పాస్ అయ్యి ఇదే లేజీతో కంపెనీలో ఉద్యోగం చేద్దాం అనుకున్న వాళ్ళు, లో లెవెల్ జాబ్స్ ఎవరైతే చేస్తారో ఆటోమేషన్ చేద్దాం అనుకున్నటువంటి విద్యార్థులు ఎవరై ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళు ఎవరికీ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు బతికే పరిస్థితి లేదండి. దానికి నేను చెప్పి సలహా అయితే ఒకటే సలహా అండి, మీరు అందరూ దయచేసి జాయిన్ అయిన కొత్తలో ఈఎంఐలు కట్టేసి లేకపోతే గబగబా మోటార్ సైకిల్ ఇల్లు కొనకుండా fifty percent salary fifty percent అండి, ఒకప్పుడు పదిహేను చెప్పేవాళ్ళు మేము, ఫిఫ్టీ పర్సెంట్ కనీసం మీరు పెన్షన్ ప్లాన్ ఏదైనా వేసుకుంటే కనీసం నలభై ఏళ్ళకు దేనికంటే తీసి అవతల వేస్తే కనీసం మిగతా వాటితో అయినా బతికే అవకాశం ఉంటుందండి. సో డెఫినెట్గా మేము సేవింగ్స్ పెంచుకోవాలి. గవర్నమెంట్ కూడా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టించుకుంటుంది మన అందరి చేత, కనీసం గవర్నమెంట్ ఎలాంటి సెక్యూరిటీ లేకుండా వదిలేస్తుంది. కంపెనీ వాళ్ళకి లేదు. వంద రూపాయలకేమో ఎకరం పొలం ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, లేకపోతే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఉన్న కర్ణాటక గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మరి కంపెనీలో ఉద్యోగాలు తీసేస్తే సడన్గా తీసేస్తే వాడి భద్రత ఏది అన్నదానికి ఎవడో సమాధానం చెప్పట్లేదు. సరే గవర్నమెంట్ అయినా ముందుకు వచ్చి మరి కంపెనీ మేము ల్యాండ్ ఇస్తున్నాము, కరెంట్ కరెంట్ బిల్ లేకుండా ఇస్తాము, ఎకరం రూపాయికి ఇస్తున్నాం మేము అని చెప్పి చెప్తున్నారు. చెప్పినప్పుడు వాటికి దానికి తగ్గ ఇన్సెంటివ్స్ తీసుకోవాలి. ఏదో ప్రైవేట్ ఇప్పుడు ఎస్ఆర్ఎంకి విఐటికి ల్యాండ్ ఇస్తున్నారు ఏంటో మరి, ఏదో ఇప్పుడు బిట్స్ పిలానికి ఎక్స్ఎల్ఆర్ఐకి ఇచ్చారంటే పర్వాలేదు, ఈ ప్రెస్టేజియస్ కాలేజ్ ఐఎస్బీకి ఇచ్చారు, త్రిపుల్ ఐటీకి ఇచ్చారంటే పర్లేదు. సరే నేను ఆ టాపిక్లోకి అయితే వెళ్ళను కానీ అంటే బట్ ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ కూడా కొంచెం ముందుకు వచ్చి ఎవరైతే పదేళ్ళైనా చేస్తారో, ఐదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉద్యోగం చేస్తారో వాళ్ళకి ఏదైనా పెన్షన్ స్కీమ్ పెట్టడమో, లేకపోతే శాలరీ సగం ఏదైనా దానికి ఒక నిధిని ఏర్పాటు చేయడమో, లేకపోతే ఉద్యోగాలు తీస్తే దానికి భద్రతను ఏర్పాటు చేయడమో. ఎందుకంటే అందరికీ ఎబిలిటీ ఉండదు, అందరికీ స్కిల్ ఉండదు, అందరూ స్కిల్ అప్గ్రేడ్ అవ్వలేరండి. సో వీళ్ళందరూ రోడ్డు మీద వదిలేస్తే మరి గవర్నమెంట్ తీసుకునే జాగ్రత్తలు ఏముందంటే థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడతాడండి ప్రతి ఇంజనీర్ కూడా, ప్రతి IT engineer కూడా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టిన తర్వాత వదిలేస్తే మిగతా దేశాలు అలా వదలట్లేదండి అన్ఫార్చునేట్గా మన దేశంలో. సో ఇది చాలా బాధాకరమైన విషయం అండి. పబ్లిక్ ఏదైనా నిజంగా అడవ గొడవ చేయాలంటే దీనికి సంబంధించి చేయండి. సో ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు వేల ఎకరాలు, విఐటి వాడికి ల్యాండ్ తక్కువ రేటుకి ఎందుకు ఇస్తారంటే, ఎస్ఆర్ఎం వాడికి ల్యాండ్ తక్కువ రేటుకి ఇవ్వడం ఏంటంటే నాకు అర్థం కాదు. లేకపోతేనేమో కోట్లు కోట్లు సంపాదించి కార్పొరేట్ ట్యాక్స్ మీద పది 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 పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ అండి భారతదేశంలో, కర్మ ఇది. ఇండివిజువల్ పర్సనల్ ట్యాక్స్లో ఎక్కువ ఉంటాయి. పోనీ ఇస్తే ఇచ్చారు, ట్యాబ్ ల్యాండ్స్ ఇచ్చారు, హైదరాబాద్లో బోర్డు ల్యాండ్స్ ఇచ్చారు, వందల ఎకరాలు ఇచ్చారు, ఇచ్చి కంపెనీలు ఉద్యోగాలు తీసేశారు. ఇప్పుడు Amazon లో తీశారు, మన గూగుల్లో తీశారు, లేకపోతే వెల్స్ ఫార్గోలో కూడా తీసేశారు. తీసిన తర్వాత ఎవరు సమాధానం చెప్పట్లేదు. సో గవర్నమెంట్ ఇలాంటి కండిషన్స్ దయచేసి పెట్టినట్లయితే, ఇలా నిర్దాక్షిణ్యంగా తీసేస్తే ఓవర్ నైట్లో ఇప్పుడు నేను మండే మెయిల్ పెట్టి ట్యూస్డే తీసేస్తున్నారండి. ఈ వీడియో అంటే ట్యూస్డే చేస్తున్నాను నేను, అమెరికాలో ట్యూస్డే పొద్దున్న అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు మెయిల్ పెట్టి జాబులు తీసేసామని చెప్తున్నారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్తారండి వాళ్ళు? కెనడాలో ఉన్నవాడు, యూకేలో ఉన్నవాడు, లేకపోతే ఎక్కడ ఉన్నవాడు, వాళ్ళు వీసాల పరిస్థితి ఏంటి? మూడు నెలలు చేతి అయితే సరిపోద్దా?
ఇప్పుడు ఇండియాలో కూడా అదే పరిస్థితి, ఇండియాలో కూడా చాలా మందిని తీసేస్తామని చెప్తున్నారు. సో డెఫినెట్గా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున మాట్లాడాలి. డెఫినెట్గా పొలిటికల్గాను లేకపోతేనేమో ఒక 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 లీగల్ బైండింగ్లో కానీ వీళ్ళని తీసుకురాకపోతే ఈ కార్పొరేట్ సంస్థలు ఇష్టం వచ్చిన నిర్దాక్షిణ్యంగా తీసేస్తున్నాయి. సో దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ ఉన్న కాలేజీలను అడగండి. పొలిటీషియన్స్కి ఓట్లు వేయడం రోడ్ల మీద తిరగడం కాదు, ఆ పార్టీ మంచిది ఈ పార్టీ మంచిది అని దెబ్బలాడుకోవడం కాదు, నాకు ఈ రిజర్వేషన్ కావాలి ఆ రిజర్వేషన్ కావాలని దెబ్బలాడుకోవడం కాదు. దీనివల్ల ఏం ఉపయోగం ఉండదండి. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయండి? ఆర్టీ టూ పర్సెంట్ కూడా లేవు కదా, ఉన్నాయి కూడా తీసేస్తున్నారు కదండి. ప్రైవేట్ ఇండస్ట్రీ మొత్తం అంతా ఉంటుంది కదండి. మళ్ళీ మనం కొట్టుకుని పొలిటికల్ పార్టీలు లేదా రిజర్వేషన్ పాలసీ అని లేదా ఆ కులం అని ఈ మతం అని చెప్పి ఈ మాట్లాడుకోవడం కాదండి. క్వాలిటీ ఉన్న కాలేజీలు పెట్టండి. ప్రతి ఇండస్ట్రీలో వాడే సాఫ్ట్వేర్స్, ప్రతి ఇండస్ట్రీలో వాడే ప్రాజెక్ట్స్లో ఏదైతే మెథడాలజీ టెక్నాలజీ వాడతారో అదే టెక్నాలజీ కాలేజీలో ఉండాలి. లేదు లేనప్పుడు ఈ కాలేజీలో స్టూడెంట్స్ దేనికి పనికి వస్తారు? మీరు తీసుకుంటారు మల్లారెడ్డి కాలేజీకి వెళ్ళండి, మోహన్ బాబు కాలేజీకి వెళ్ళండి, లేకపోతే ఏ ఏదో కాలేజీకి వెళ్ళండి, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి వెళ్ళండి, లేదా శ్రీనిధి కాలేజీకి వెళ్ళండి, లేకపోతేనేమో సింహ మన మన ఏదో ఒక మన విజయవాడలో ఉన్న కాలేజెస్కి కేఎల్ యూనివర్సిటీకో లేకపోతే ఇంకొకటి ఏదో కాలేజీకి వెళ్ళి చూస్తే ఎంతమందికి projects real real used cases అంటారండి వాటిని. రియల్ ప్రాజెక్ట్స్ కేసెస్ నేర్పిస్తున్నారండి. చాట్ జీపీటీలోకి వెళ్ళి ప్రాజెక్ట్ కాపీ చేయడం, పదివేలు ఇస్తే సబ్మిట్ చేయడం. ఈ స్టూడెంట్స్లో లేజినెస్ పోవాలి, హార్డ్ వర్కింగ్ పెరగాలి, కాంపిటీషన్ తట్టుకోవాలంటే కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలి. ఒకవేళ కాలేజీలో నేర్పకపోతే మీరు ఓన్గా నేర్చుకోవాలి. కాపీలు కొట్టకుండా సొంతంగా మీరే ఏదైనా ప్రాజెక్ట్స్ మీరు చేసుకోవడం, ఆఫ్లైన్ ప్రాజెక్ట్ చేసుకోవడం, ఇట్లాంటి స్కిల్స్ మీరు పెంచుకుని లేజినెస్ని తగ్గించుకుని, దయచేసి ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు నన్ను. ఇప్పుడు ముప్పై వేల మందిని తీసేసారు, ఏం చెప్తాను ఇప్పుడు నేను? అలాంటి ఐఐటి వాళ్ళు కూడా ఉన్నారు కదండి, వాళ్ళ చదివి వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి కదా అని చెప్పి జస్టిఫై చేసుకుంటారు. ఒకటి మాట్లాడితే ఇంకొకటి అనేస్తున్నారండి నన్ను, దానివల్ల ఉపయోగం లేదండి. తీసేసిన వాళ్ళలో ఏ ఏ బ్రాంచెస్లో తీసారు, ఎక్కడ ఎలా తీస్తున్నారంటే వాళ్ళకి అవసరం లేదు తీసేస్తున్నారు అప్డేట్ అవ్వకపోతే. దయచేసి నేనేమంటానంటే మీరు కాలేజీలో మంచి కాలేజీలో జాయిన్ అవ్వకపోతే కనీసం టైర్ త్రీలోనే జాయిన్ అవ్వండి, జాయిన్ తప్పదు కాబట్టి. జాయిన్ అయిన తర్వాత అక్కడ లేజీగా ఉండండి. ఎగ్జామ్ ముందు చదువుదామా, పోరంబోకులో తిరుగుదామా, పీడిఎఫ్లు చదువుదామా, ఎవడ చదవట్లేదు నేను ఎందుకు చదవాలని చెప్పడమా, తల్లిదండ్రులతో దెబ్బలాడడం, తల్లిదండ్రులు కూడా దాన్ని జస్టిఫై చేసుకోవడం, ప్రాజెక్టులు లేకపోవడం, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి లింక్ అంటే. ఇప్పుడు Amazon లో జాబ్లు పోయినాయి కదా సార్, దీనికి సంబంధించింది ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది, ఇవన్నీ లింక్లు ఏంటి ఒకదానికి ఒకటి. మళ్ళీ బయటకు ముప్పై వేల మందిని బయటకు వేశారు, వీడి స్కిల్ ఉంటే మళ్ళీ లోపలికి వెళ్తారు వేరే జాబ్లోకి, లేదా రోడ్డు మీద ఉండరు. చాలా మంది అనుకుంటారంటే జాబులు తీసేసినంత మాత్రానే మొత్తం రోడ్డు మీద పడిపోతారని చెప్పి అనుకుంటారు. అలాగే పడిపోరండి వీళ్ళందరూ. ఈ ముప్పై వేల మందిలో పదివేలు పన్నెండు వేల మంది మళ్ళీ స్కిల్ ఉంటుంది, మళ్ళీ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతారు. లేదంటే ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉన్నాడు ఉంటాడు, బాగా తెలివైన ఉన్నాడండి, మంచి చదివినోడు ఉన్నాడండి, హార్డ్ వర్క్ చేసేవాడు ఉన్నాడండి, కొత్తగా అడాప్టబుల్ అవ్వగలడు, ఫ్లెక్సిబుల్గా ఉన్నాడు, నేర్చుకోగలడు, మళ్ళీ నేర్చుకుని మళ్ళీ వెళ్ళిపోతాడు. మీకు చిన్నప్పుడే ఆ లేజినెస్ పోయి హార్డ్ వర్క్ చేసి మనస్తత్వం ఎప్పుడైతే మీకు వచ్చిందో, innovative idea research mind set ఎప్పుడైతే మీకు వచ్చిందో, ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా జాబ్ పోయినప్పుడు మళ్ళీ జాబ్ వస్తుంది, మీరు భయపడక్కర్లా. సో అందు గురించి ఏంటంటే ఇది నేను స్పెసిఫిక్గా స్టూడెంట్స్కి నా ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి స్టూడెంట్స్ పర్స్పెక్టివ్లో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కంపెనీ జాబులు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు పోతా ఉంటే వాళ్ళ పర్స్పెక్టివ్లో నేను చెప్పట్లేదు. వాళ్ళు అప్డేట్ అవ్వాలని స్కిల్.
ఇప్పుడు ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో చేస్తున్నాను ఐఐఎం లక్నోలో five to twenty years experience ఉన్న వాళ్ళకి, మరి మేనేజర్స్ పనికిరారా మీరా, ఈ మేనేజ్మెంట్లు ఈ చెత్త చెదారం ఎకనామిక్స్ కోర్సులు చేయడం దేనికి పనికిరారా, మీరు డేటా సైన్స్ ఏ నేర్చుకుంటారా, లేకపోతే ఈ దీనికి వాడాలని చెప్పి కొత్త కోర్సు లాంచ్ చేశారు, అదొక వీడియో చేస్తారంటే డెఫినెట్ టూ త్రీ డేస్లో వస్తారు. అఫ్ కోర్స్ ఇది కొత్త ఛానల్ ఒకటి పెట్టడం జరిగిందండి, Satish IRSE అని. ఇది నేను నా ఛానల్ అనండి. ఒక మేబీ ఇది సబ్స్క్రైబర్స్ పది ఇరవై మంది ఉంటారు దీనికి, మరి ఈ వీడియో ఎక్కువ మందికి వెళుతుంది, మేబీ కొంత టైం పట్టొచ్చు. బట్ ఎనీవే సో డెఫినెట్గా ఈ మెసేజ్ని అయితే వీలున్నంత మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో Amazon లో ఈ జాబ్స్ తీయడం అనేది ఏదైతే ఉంటుందో డెఫినెట్గా చాలా ఎఫెక్ట్ పడుతుందండి. వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎఫెక్ట్ పడుతుంది. ప్లస్ చెప్తున్నాను కదా, లోయర్ స్లాబ్ అంటే చాలా డేంజరస్ అండి, six lakhs six to even eight lakhs వరకు కూడా. బట్ అదే ఇదే Amazon అనౌన్స్ చేసింది ఈ రోజుని రెండున్నర లక్షల మంది మేము లేబర్ ఫోర్స్ని తీసుకుంటున్నామని. ఎందుకంటే వేరే హౌసెస్లో పనిచేయడానికి మనుషులు కావాలి. చూసారు, దానికి డిమాండ్ పెరిగింది సార్. ఇప్పుడు జర్మనీలో కూడా అంతే, మీకు లేబర్ ఫోర్స్ వేరే హౌస్ వర్క్ షాప్స్లోనే మీరు జాబ్స్ పెరుగుతున్నాయి. మరి అంటే టెన్త్ ట్వెల్త్ క్లాస్తో ఉన్న జాబ్స్ చైనాలో కూడా వీటి వీళ్ళకి పెరుగుతుంది, వాళ్ళకి ఎలాగ కావాలి, ఎంత టెక్నాలజీ వచ్చినా మనుషులు కావాలి కాబట్టి. ఇప్పుడు చూడండి, రో బాట్స్ ఎన్ని బాట్స్ వచ్చేసినాయి, ప్రతి దానికి ఒక్కొక్క బాట్ అండి, ఒక్కొక్కటి తయారు చేస్తున్నారండి. రోబోస్ మీకు వర్కింగ్లో, ఆటోమేషన్ సాఫ్ట్వేర్స్ అండి. సో రిపీటెడ్ వర్క్ ఏది కూడా మనుషులు చేయకూడదు అన్నటువంటి కాన్సెప్ట్కి కంపెనీకి వచ్చారని ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా టెక్నాలజీ వైపు వాళ్ళు మళ్ళీ మళ్ళీ మళ్ళిస్తున్నారండి. ప్రాఫిట్స్ కూడా బాగానే వస్తున్నాయి వాళ్ళకి, Amazonకి ప్రాఫిట్ ఏమి లేకపోవడం అయితే ఏమి లేదు, కానీ ప్రాఫిట్స్ కూడా బాగానే ఉన్నాయి. బట్ డెఫినెట్గా హైయెస్ట్ లే ఆఫ్ కింద ఉందండి ఇది. అంటే కొంచెం అలర్ట్గా ఉండమని చెప్తున్నాను, భయపడద్దని భయపడమని చెప్పట్లేదు, కానీ అలర్ట్గా ఉండండి, రెక్లెస్గా ఉండొద్దు. నెగల ఏ చదివినా పర్లేదులే, ఎక్కడ చదివినా పర్లేదులే, ఎలా చదివినా పర్లేదులే, మా అన్న వెళ్ళాడు, మా మామ వెళ్ళాడు అని పాత రోజుల్లో ఉన్నటువంటి రెండు వేల కోవిడ్కి ముందు ఉన్న చెత్తా చెదారం ఎగ్జాంపుల్స్ తీసుకుని ఆ ఎగ్జాంపుల్స్ తీసుకుని ఇప్పుడు మీరు మీరు చేసేసుకుని ఎలా చదివినా పర్లేదు, అమెరికా వెళ్తాడు, ఎంఎస్ సెటిల్ అవుతాడు, ఇక్కడ ఏ కాలేజ్ అయితే ఉందో ఏదో చదువుతున్నాడు పాస్ అవుతాడులే, మిగతా వాడు పాస్ అవ్వలేదులే, పీడిఎఫ్లు చదివితే నష్టమే వచ్చింది, వంద మంది ఎలాగ చదువుతున్నారు కదా, నేను చదివితే ఎలాగ వచ్చింది, నా కాన్సెప్ట్స్తో నాకు పని ఏంటి, ఇలాంటి ధోరణి నుంచి దయచేసి పిల్లలు బయటికి రావాలి. తల్లిదండ్రులు దయచేసి ఎడ్యుకేట్ అవ్వండి. మీరు చదివిన రోజులు వేరు, ఇప్పుడు చదివిన రోజులు వేరు. అవన్నీ వీళ్ళ మీద రుద్దేసి చేయొద్దు. హార్డ్ వర్క్ చేయడం ఒకటే కదండి, స్మార్ట్గా వర్క్ చేయాలి, అట్లాగే అప్డేట్ అవ్వాలి. సో కాలేజీలో సరైన ఫెసిలిటీస్ అయితే కాపీలు కొట్టకండి, మా మా కాపీలు కొట్టకంటారు, మీకు దండం పెడతాను. కాలేజీలో అన్ని దొంగ ఎగ్జామ్స్, దొంగ కాపీలు, దొంగ ప్రాజెక్టులు, అన్ని దొంగ పనులు చేస్తున్నారండి కాలేజీలో ఉన్న వాళ్ళందరూ కూడా. లేకపోతే ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెక్షన్లో డబ్బులు ఇవ్వడం, డీమ్డ్ యూనివర్సిటీస్లో పాస్ అవ్వడం, ఇది మానేయండి. వాళ్ళన్ని దొంగ సర్టిఫికెట్లు వేసి దొంగ దొంగ ర్యాంకులు వస్తున్నాయి. నేను ఇందాక ఎవడో ఫోన్ చేసి పీఎస్ యూనివర్సిటీ ర్యాంకింగ్ ఉంది కదా, ఎన్ఐఎఫ్ఆర్ ర్యాంకింగ్లో జాయిన్ అవ్వాలంటాడు. ఎన్ఐఎఫ్ఆర్ ర్యాంకింగ్ వీడియో చెప్పినప్పుడు క్లియర్గా చెప్తానండి, ఈ దొంగ ర్యాంకింగ్లు ఎలా తెచ్చుకుంటున్నారో వీళ్ళు. కొంచెం దయచేసి కాలేజెస్కి వెళ్ళండి, ఫ్యాకల్టీస్ క్వాలిఫికేషన్ చూసుకోండి, ఫ్యాకల్టీస్తో మాట్లాడండి, ఫైనల్ స్టూడెంట్స్తో మాట్లాడండి, ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారో, ఫ్యాకల్టీ అప్డేట్ అవుతున్నారా లేదా, ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయిస్తున్నారో, ఇదంతా ఒక అవగాహన తెచ్చుకుని చక్కగా మీరు జాయిన్ అయినట్లయితే రేపు పొద్దున్న లేఆఫ్స్ వచ్చినా కూడా వస్తాయి, దాన్ని ఎవడో తప్పించలేడు. బట్ మళ్ళీ మీరు అప్డేట్ అవ్వాలి.
అలాగే నేను ఇచ్చే సలహా ఏంటంటే మీ ఇంట్లో ఎవరైనా ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటే దయచేసి ఫిఫ్టీ పర్సెంట్ అండి, కరెక్ట్గానే విన్నారు మీరు, thirty percent twenty five percent చెప్పట్లేదు. గబగబా డబ్బులు వచ్చినాయి కదా, జీతం వచ్చింది కదా ఆనందపడిపోయి కారు కొన్నాను ఇల్లు కొన్నానని చెప్పి గృహప్రవేశం జనాలు పిలిచి పండగలు పార్టీలు ఇవ్వడం మానేయండి. ఆ రోజులు పోయినాయి. ఓ fifty percent five zero percent net శాలరీని దయచేసి మీరు సేవ్ చేసుకుని పెన్షన్ ప్లాన్స్ అని ఉంటాయండి, వాటిలో పెట్టండి. ఇల్లు కొని ఈఎంఐలు కట్టండి, అది ఉద్ధరించేది లేదు, చచ్చేది లేదు. సో ఆ ముప్పై ఏళ్ళు ఈఎంఐ ఇల్లు కడితే సరిపోతుంది. ఇల్లు కాదండి మీకు కావాల్సింది మెయిన్ పెన్షన్ ప్లాన్ సెక్యూరిటీ అండి కావాలండి. సో వేరే దేశాల్లో అయితే వాళ్ళు గవర్నమెంట్స్ ఇస్తాయండి, ఆస్ట్రేలియా కానీ లేకపోతే యూఎస్ కానీ జర్మనీ కానీ అవన్నీ కూడా ఒక పదిహేళ్ళు ఇరవై ఏళ్ళు ఉద్యోగం చేస్తే ఇస్తే. మన భారతదేశంలో అలాంటి సెక్యూరిటీ సిస్టమ్ లేదు. గవర్నమెంట్ని ఎవరు అడగట్లేదు. గవర్నమెంట్ని ఎప్పుడు మనం అడిగి మనం అన్ని సంబంధాలైన అడుగుతూ ఉంటాం. రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ మీటింగ్లో ఏం మాట్లాడాడు, ఇంకోటి ఏం మాట్లాడాడు, లేకపోతేనేమో ఇవన్నీ ఇప్పుడు ఆడేవాడితో ఎమ్మెల్సీ గడితో మాధురి తిరిగిందా లేదా, ఇదంతా జనాలందరూ దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు తప్ప దయచేసి ఒకటి రెండు సార్లు గవర్నమెంట్ మీద మన అందరం కూడా ప్రతి ప్రైవేట్ ఎంప్లాయీకి IT ఇండస్ట్రీలో భద్రత కావాలి. ట్యాక్స్ కడుతున్నాం ముప్పై పర్సెంట్, ఈ ముప్పై పర్సెంట్ ట్యాక్స్ డబ్బులు పట్టుకెళ్ళి ఫ్రీ పథకాలని చెప్పేసి రోడ్డు మీద లేజీగా ఉండి తాగేసి పడుకున్న నా కొడుకులు అందరికీ డబ్బులు ఇస్తున్నారు. అర్హత నోడుకు అందరికీ అందరూ అర్హత నోడుకి ఇస్తే పర్లేదు, అర్హత లేనోడు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ట్యాక్స్ ఎవడు కడతాడో ఈ ఈ జాబులు చేసుకునేవాడు ముప్పై పర్సెంట్ కడతారండి ట్యాక్స్. కార్పొరేట్ కంపెనీస్కి పది పర్సెంటే ట్యాక్స్. ఈ డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఫ్రీ పథకాలని చెప్పేసి ప్రతి వాడికి ఆడికిస్తే వీడికి ఉద్యోగం పోతే ఈ భారతదేశంలో ట్యాక్స్ కట్టితే మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ కడతారు. ఈ నాలుగు పర్సెంట్ ట్యాక్స్ కట్టే వాడికి ఏమో జాబులు పోతే దిక్కు దివానం లేదు. మిగిలిన నాకు తొంభై ఎనిమిది పర్సెంట్కేనేమో ఫ్రీగా పెడతామని చెప్తారు. కొన్ని ఫ్రీగా పెడతాడా బాధ్యతగా ఏమైనా తిని ఉంటాడా? ఉండడు. మరి ఆడాని బాధ్యతగా ఏమైనా ఉంటాడా? పడుకుని ఉంటాడు, ఆడే పని చేయడు. అలా అంటే మరి మా పేదలకి సేవ చేయొద్దా, పథకాలు ఇవ్వద్దా అంటే అర్హత నోడికి అర్హత లేనోడు కూడా ఇచ్చారు కదండి. రైతు బంధు తెలంగాణలో ఎవరికి ఇవ్వలేదు? కేసీఆర్ గవర్నమెంట్లో నూట యాభై ఎకరాల వాడికి ఇచ్చారు. ఏమంటా ఏం మాట్లాడతాం అప్పుడు దాని గురించి, అది సపరేట్ డిబేట్ అనుకోండి. సో ఈ గవర్నమెంట్ మీద కూడా మనందరం ఫోర్స్ తేవాలంటే ఈ IT engineers నిజంగా లాట్ ఆఫ్ స్ట్రెస్లో, IT కాదండి దయచేసి మళ్ళీ IT అంటే కంప్యూటర్ సైన్స్ డిమాండ్ లేదంటారు, ఏదో ఏదో తనలో పెడుతాను. అన్ని కార్పొరేట్ ఇండస్ట్రీస్ అదే పరిస్థితి ఉంది. మెకానికల్లో కూడా తీసేస్తున్నారు, హోండా వాడు తీసేస్తాడు, మెర్సిడీస్ బెంజ్ వాడు తీసేస్తున్నాడు. అన్ని కంపెనీస్లో ఆటోమేషన్ జరుగుతుందండి. Automation is not just for only in the I T. I T అంటే it is service చేస్తుంది అంతే కదండి. Amazon అయితే ఉంది, ఫేస్బుక్ అయితే ఉంది, మెటా అయితే ఉంది, ఇంకో కంపెనీ అయితే ఉంది, ఇంకో కంపెనీ ఉంది. అన్ని ఇండస్ట్రీ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ప్రొటెక్షన్ యాక్ట్ అయితే రావాలండి. డెఫినెట్గా ఇది పెద్ద ఎత్తున దీని మీద ఏదైనా జరిగితే తప్ప ఇది ఉపయోగం లేదండి. అన్ని వాటికి గొడవలు చేస్తారు కదండి, పొలిటీషియన్స్ రోడ్డు మీద గొడవ పెడతారు కదండి. ఎందుకు చేయరంటే రెండు రెండు పర్సెంటే ఉన్నారు ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం పీకుతారు? యాభై లక్షల మంది ఉన్నారు రాష్ట్రానికి వచ్చి మీకు ఎంతమంది ఉన్నారంటే మహా అయితే హైదరాబాద్లోను తెలంగాణలో మొత్తం కలిపినా కూడా మహా అయితే ఒక ఐదు లక్షల మంది, నాలుగు లక్షల మంది ఉంటారు. ఎవడ పట్టించుకునే లేడు వీళ్ళు. వీళ్ళు ఓన్లీ ఆఫీస్లో ఉద్యోగాలు బిజీగా చేసుకుంటారు, వీళ్ళ గురించి ఎవడ పోరాడ్డు. ఈ మామూలు ఎవడన్నా వచ్చి పొలిటీషియన్ వచ్చి పోరాడేస్తాడు ఇంకొకటికి, మా కులవాడికి ఇది జరిగిందా, మా మతవాడికి ఇది జరిగిందా, లేకపోతే మాకు ఇది చేశారా, లేకపోతే ఇది చేశారా, సుప్రీంకోర్టులో జడ్జి మీద చెప్పేసి కొట్టారా, లేకపోతే మాకు మతం ఏంటి, హిందూ మతం ఏంటి, లేకపోతే ఏదో ముస్లిం మతం ఏంటి, లేకపోతే క్రిస్టియన్ మతం ఏంటి అని చెప్పి వాటికి సంబంధించి డిబేట్స్ పెడతారు తప్ప దయచేసి మనం అందరం కూడా, నేను మీరు అందరం కూడా చాలా విపరీతమైనటువంటి క్రైసిస్లో స్ట్రెస్లో ఉన్నారండి ఎంప్లాయీస్ అందరూ కూడా, ప్రైవేట్ ఎంప్లాయీస్. డెఫినెట్గా పోరాటం చేయాలి, సెక్యూరిటీ ఇచ్చి తీరాలి వీళ్ళకి.
ఎందుకంటే ట్యాక్స్ పేయర్స్ అండి, ట్యాక్స్ కడుతున్నారు కాబట్టి అండి. గవర్నమెంట్ ఫ్రీగా ల్యాండ్ ఇస్తుంది ఒక్కొక్కడికి, వందల ఎకరాలు ఫ్రీగా ఇచ్చి డిఫెన్స్ పెట్టుకోమని చెప్పి జహీరాబాద్లో ఇస్తున్నారు వాళ్ళకి. మూడు వేల ఎకరం ఇచ్చారు. ఓ చాలా మంది వచ్చి కంపెనీస్ పెడుతున్నారు. హైదరాబాద్లో ఫార్మా ఇండస్ట్రీలో చాలా ఫార్మా కంపెనీస్ పెట్టినాయి. రూపాయలు లీజుకి, ఏంటి ఎకరం రూపాయలు లీజుకి, చాలా మంది తెలియదు, ఎకరం తొంభై తొమ్మిది రూపాయలకి, పది కోట్లు ల్యాండ్ కోటి రూపాయలకి, లక్ష రూపాయలు పదివేలకి, ప్రైవేట్ వాళ్ళకి, గవర్నమెంట్ కాదండి ఇవి ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు ఇలాంటి క్లాజ్ ఏదైనా ఒకటి పెట్టినట్లయితేనే ఈ దేశంలో కొంత ఆ అన్రెస్ట్ తగ్గుద్ది. లేకపోతే ఇలా జాబులన్నీ తీసుకుంటా పోయి గవర్నమెంట్ ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చుకుంటా పోతే డెఫినెట్గా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి అని మనం చెప్పాలండి. బట్ ఇది నేను చాలా బాధతో చెప్తున్నటువంటి మాట. మేబీ చెప్పడంలో కొంచెం హార్ష్నెస్ అనేది ఉంటుంది కాబట్టి దీన్ని మీరు పాజిటివ్గా ఆలోచించి డెఫినెట్గా కొంచెం చక్కగా చదవండి అమ్మ, లేజీగా ఉండదు పిల్లలు. కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడున్న కాంపిటీషన్ తట్టుకోవాలంటే మనం కూడా కాంపిటేటివ్గా ఉండాలి. సో తప్పదు, మన భారతదేశంలో పుట్టడం కాంపిటీషన్ అది ఎక్కువ ఉంది కాబట్టి మనం తట్టుకుని ముందుకు వెళ్ళాలి కాబట్టి తప్పదు. నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉద్యోగాలు చేసుకుని బతకాలి, అందరూ వ్యాపారాలు చేసుకుని బతకలేరు. ఆ వ్యాపారాలు కూడా టూ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది, అక్కడ కూడా ఆటోమేషన్ ఆ ఉద్యోగం ఆ వ్యాపారాలు కూడా నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడున్న స్టార్ట్అప్ సంబంధించిన వీడియో చెప్తాను, అది ఇంకా భయంకరంగా ఉంటుంది. Don't think that ఇది ఏదో బాగాలేదు కదా ఇంకోటి బాగుంటుందని చెప్పేసి అనుకోవద్దు. మనకి జనాభా పెరుగుతున్నారు, ఆపర్చునిటీస్ తగ్గుతున్నాయి. ఈ పాయింట్ రియలైజ్ ఎంత తొందరగా రియలైజ్ అయితే అంత better. Thank you, thank you very much.